Friends, Bigg Boss season నైన్లో మనం గనుక చూసినట్టయితే సండే ఎపిసోడ్ ప్రోమోకి సంబంధించి సెకండ్ ప్రోమో రిలీజ్ అయింది. దసరా ఈవెంట్, సో చాలా పెద్ద సం పెద్ద ఎపిసోడ్ ఉంటుంది, ఆల్మోస్ట్ త్రీ అవర్స్ ఎపిసోడ్ ఉంటుంది. దానిలో సెకండ్ ప్రోమో రిలీజ్ అయింది. సెకండ్ ప్రోమోలో మనం చూసినట్టయితే పవన్కిను రితుకి మధ్య ఏదో గొడవ అయింది అన్న విషయం క్లారిటీగా అర్థమవుతుంది కదా. ద- అసలు ఆ గొడవ ఏంటి అనేది కనుక మనం చూసినట్టయితే నిన్న సంజన గారు ఎలిమినేట్ అయ్యి మిడ్ వీక్ ఎలిమినేషన్ అయిన తర్వాత స్టేజ్ మీదకి రావటం, ఆ సమయంలో పవన్ డెమోన్ను తను నేను నేను తనని తమ్ముడు అని చూశాను, కానీ తను అది నిలబెట్టుకోలేకపోయాడు. ఆ రితు రితు తనకి సంచాలకగా చేసి తన కోసం నామినేషన్స్లోకి వెళ్తే తను ఆఖరికి వేరే వాళ్ళని నామినేట్ చేశాడు, అందరం షాక్ అయిపోయాము అని చెప్పేసి రితు విషయంలో పవన్ డెమోన్ని తను నిందించింది అనమాట. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే రితు విషయంలో కూడా తనుజ ఒక ఒక సజెషన్ ఇచ్చింది. అదేంటంటే నీ గేమ్ నువ్వు ఆడు, ఎఫెక్షన్ అలాంటివి ఉంటే ఓకే అవి ఉండొచ్చు, కానీ గేమ్ బయట పెట్టుకో అలాంటివి, కానీ ఇక్కడ కే కేవలం నీ కోసం నువ్వు ఆడు అంటూ తనూజ ముందే చెప్పింది. అవునా? అయితే ఈ క్రమంలో ఏం జరిగింది అంటే ఈరోజు టాస్క్లో పవన్ డెమోను రమ్ రాము ఇద్దరు ఆడారు. అంటే ఇద్దరిద్దరికి టాస్క్స్ పెడతారనమాట. ఇద్దరిద్దరికి టాస్క్స్ పెడితే ఎవరికైతే టాస్క్ గెలుస్తారో వాళ్ళు వాళ్ళ కోసమైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే వాళ్ళకైనా యూజ్ చేసుకోవచ్చు. అది ఎవరు ఏం యూజ్ చేసుకోవాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి ఏదైనా ఇన్పుట్ లైక్ మెసేజ్ కానీ వాయిస్ క్లిప్ కానీ ఏదో ఒకటి అనమాట. అయితే ఈ లోపు ఏమవుతుందంటే పవన్ డెమోన్ రాము ఇద్దరు కలిసి ఆడితే రాము మీద పవన్ డెమోన్ గెలుస్తాడు. గెలిచి రితుకి ఇస్తాడనమాట. రితుకి ఇస్తే రితు ఏమి హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఏమో ఏంటి రితు నీకు ఇచ్చాడు, గొడవైందని ఇచ్చాడా ఏంటి అని అంటే, ఏమో సార్ గొడవైందని ఇచ్చాడేమో, లేకపోతే వేరే వాళ్ళకి ఇచ్చిండేవాడేమో అని అంది. అంటే ఏంటి, పవన్ డెమాన్ మీద తనకి నమ్మకం లేదని. ఎందుకనంటే ఫస్ట్ టైం శ్రీజన్ సేవ్ చేశాడు కదా రితుని కాకుండా. యాక్చువల్లీ పవన్ డెమోన్ ఉద్దేశం ఏంటంటే రితుకి బయట, రితు ఒక పెద్ద సెలబ్రిటీ బయట, అంటే తన యాంకరింగ్ కానీ వాటి కానీ దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి ఉంది. శ్రీజ నిన్న కాక మొన్న వచ్చిన కామనర్, ప్లస్ మనీష్ కూడా ఎలిమినేట్ అయిపోయాడు కదా, తనకి సపోర్ట్ కావాలని చెప్పేసి తను శ్రీజాని సేవ్ చేశాడు. పవన్ డెమోన్ శ్రీజాని సేవ్ చేయడంలో తప్పేం లేదు. ఎందుకనంటే అక్కడ రితు నేను కావాలని చేయలేదు అన్నప్పుడు, సంచాలకగా తను తప్పు చేయలేదు అన్నప్పుడు పవన్ డెమాన్ ఎందుకు తీసుకుంటాడు దాన్ని? పవన్ డెమాన్ ఏమైనా తప్పు చేయకపోయినా కూడా తను మళ్ళీ సెకండ్ టైం ఆడాడు కెప్టెన్గా. సో తన నిజాయితీ తను నిరూపించుకున్నాడు. అయితే ఇక్కడ చాలా అంటే రితుకిను పవన్ డెమాన్కి మధ్య జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ అక్కడున్న వాళ్ళందరూ ఏం చెప్పారంటే, పవన్ డెమాన్ నిన్ను యూజ్ చేసుకుంటున్నాడు, తనకి నీ మీద ఏం లేదు, తనకు కావాల్సింది తన ఫ్రెండ్స్ మాత్రమే అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసేసరికి తను ఎమోషనల్ అయిపోయాడు. పవన్ డెమాన్ ఏడ్ చేస్తాడు అనమాట. ఏడ్ చేసి అందరూ తను అలా అనేసరికి, సార్ నేను చిన్న చిన్న వాటికి కూడా కొన్ని కొన్నిసార్లు ఏడు ఏడవలే ఏడుస్తాను, పెద్ద పెద్ద వాటికి కూడా నేను ఏడవలేను, చిన్న ఎమోషన్స్ నాకు చాలా ఎక్కువ ట్రిగ్గర్ అవుతాయని చెప్పేసి పవన్ డెమోన్ చెప్పడం జరుగుతుంది అనమాట. సో అది జరిగిన విషయం. సో దానికి మరి రితు అర్థం చేసుకుంటుందా లేదా అనే విషయం అయితే నాకు తెలీదు. కానీ నిజానికి నిన్న హెయిర్ కట్ చేసుకున్న తర్వాత కూడా పవన్ డెమోన్ గట్టిగా హక్ చేసుకుంది తను. కానీ ఈ లోపు ఈ సాటర్డే ఎపిసోడ్కి సండే ఎపిసోడ్కి మధ్య ఏదో జరిగింది. సో ఇదైతే క్లుప్తంగా సంజన గారు చెప్పిన దాన్ని బట్టి ఒక క్లారిటీగా అయితే వచ్చింది రితు. ఈవెన్ తనుజ కూడా చెప్పడంతో ఈ ఇది కాకుండా నాకు సార్ కూడా కొంచెం చిచ్చు పెట్టారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.